ఇవాళ మహత్తరమైన స్వామి అయ్యప్ప వారి ముందు, స్వామి ముందు ఇవాళ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇవాళ నిర్వహించడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా, నిన్ననే కలెక్టర్ గారు అన్నారు, ఏదైనా సరే మెగా బ్లడ్ డొనేషన్ అయితే నేను వస్తాను అని అన్నారు. మరి మీరు పిలిచి ఉంటారు అనుకుంటాను, మనం మేబీ రావచ్చేమో. అయితే రక్తదానం అనేది ప్రాణదానం. ఒక వ్యక్తి ఇచ్చిన రక్తాన్ని ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చు. ఇవాళ మనకి రక్తం కొరత అనేది, ఎంత ఇచ్చినా రక్తం కొరత అనేది ఉంది. సుమారు ఒక పర్సెంట్ పబ్లిక్, మనకి ఇరవై ఏడు లక్షల మంది మొత్తం జనాభా ఉన్నారు శ్రీకాకుళం జిల్లాలో. దానిలో ఒక్క పర్సెంట్ ఇస్తే మనకి ఇవాళ రక్తం కొరత అనేది ఉండదు. ఆ కొరత తీరాలి అని అంటే ప్రతి యూత్ ఇలాంటి ముఖ్యమైన ధర్మశాస్త్ర వంటి చాలా వినూతమైన, ఎందుకంటే మరి వీరు ఎలా పెడతారు అని అంటే చక్కటి తరతమ భేదము లేక అందరూ ఒకటే అని, అన్ని మతాలు ఒకటే అని కూడా, ఈవెన్ స్వామి అయ్యప్ప ఉన్నా అందరూ ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు ఏదో సేవ చెయ్యాలి అనే ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్న ధర్మశాస్త్ర సంస్థ ప్రతి అధినేతలందరికీ, సంతోష్ గారు మిగతా వాళ్ళందరికీ ఇవాళ ధన్యవాదాలు అర్పిస్తున్నాను. వారు చేస్తున్న కార్యక్రమం ఇది ఒకటే కాదు, సంవత్సరంలో ఒకటి రెండు మూడు సార్లు వారు కంటిన్యూగా పెడుతుండి కొన్ని వేల మంది తాలూకా రక్తదానం చేసి ఎందరో ప్రాణాలని కాపాడారు. వారి సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అయితే రక్తం అనేది మనకి ఎక్కడో మనం సంపాదించి లేము. ఎక్కడైతే ఏదైనా ఏదైనా బంకు, పెట్రోల్ బంకులో కానీ, ఇంక లేకపోతే రక్తం బంకులు కానీ ఏమైనా ఉండదు. యాజ్ it ఈస్గా మనం మానవుడు మానవుడు ద్వారా ఇచ్చే రక్తమే ఆ రక్తం బతికించాలి. దానికే దీనికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ఎందుకంటే మనకి సుమారు ఐదు నుంచి ఆరు లీటర్ల రక్తం మానవ శరీరంలో మానవుడిలో ఉంటుంది. దానిలో మనం ఇచ్చే రక్తం మూడు వందల ఎంఎల్ మాత్రమే. ఆ మూడు వందల ఎంఎల్ అంటే చిన్న గాయమైతే ఎంత రక్తం పోతుందో ఆ మాత్రం రక్తాన్ని మనం ఒకటి తీసుకుంటాం. అది ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. అలాంటి బృహత్తర కార్యక్రమంలో మనం చేయడం చాలా మంచిది. తర్వాత ఇది ఆరోగ్యకరమైంది. ఇవాళ ఎవరైనా రక్తం ఇచ్చారు అని అంటే జస్ట్ లైక్ ఇది ఒక నూతిలో మనం ఐదు ఆరు లీటర్లు నూతిలో నీరు తీస్తాము. రేపటికి ఎలా ఉంటుంది? సేమ్ యాజ్ it ఈస్గా ఇరవై నాలుగు గంటల్లో మన రక్తం మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా మనకి ఎంత ఉందో ప్రతి ఆరోగ్యం ఆరోగ్యవంతులు కూడా.